ఒకప్పుడైతే చేతులలో అలాంటి బబుల్స్ అయితే వేసుకొని ఊదేవాళ్ళండి. ఇప్పుడైతే కుండలలో వేసి ట్రెండ్ అయితే అయిపోతుంది. అన్నీ అయితే మారుతున్నాయి. ఒకప్పుడు ఉన్నట్టయితే ఇప్పుడైతే ఉండట్లేదు. బట్ ప్రతి ఒక్కటైతే స్వీట్ మెమరీగా అయితే ఉండిపోతుందండి. ప్రతి పెళ్ళిలో ఇలాంటి చాలా సరదాగా అయితే ఉంటాయి. అమ్మాయిలకండి వాళ్ళు జడలు అయితే ఉంటాయి కానీ ఆ జడలకు వచ్చేసి నక్లెస్లు దండలు అయితే చిక్కుకుంటూ ఉంటాయండి. అందుకే మెడలో దండ అయితే తీసేసినట్టున్నారు, తీసి పక్కనైతే పెట్టేశారు. పెళ్లి కూతురు ఎంత రెడీ అవుతుందో పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా అంతే రెడీ అవుతున్నారండి. అసలు పెళ్లి కూతురికి పెళ్ళికి వచ్చిన వాళ్ళకి డిఫరెన్స్ అనేది ఉండట్లేదు, అంత అందంగా అయితే రెడీ అవుతున్నారు. వీళ్ళందరూ సిస్టర్స్ అండి వాడికి. పెళ్లి కొడుకు పేరు వచ్చేసి ప్రవీణ్ అండి. మా పెద్ద మమ్మీ వాళ్ళ కొడుకు. మా పెద్ద మమ్మీ పేరు వచ్చేసి పద్మ. తనైతే నాకు మరదలు అవుతుందండి. తనని ముద్దుగా అయితే పత్తి అని అయితే పిలుస్తాము. పత్తి అంటే దూది అనుకునేరు చిన్నప్పటి నుండి. తన నేమ్ అయితే పత్తి అండి. పేరుకు తగ్గట్టుగానే అందంగా ఉంటుందండి. పత్తి అంటే దూది అని అర్థం నాకు తెలిసి. దూది అంటే వైట్గా ఉంటుంది. అలాగే తను మిల్కీ బ్యూటీ లాగా చాలా అందంగా అయితే ఉంటుంది. పెద్దలైతే అచ్చింతలేసి ఆశీర్వదిస్తున్నారండి. వాళ్ళ ఆశీర్వాదాలు అయితే మనకు కంపల్సరీ ఉండాలి. ఒకరికొకరైతే దండలు అయితే వేసుకున్నారండి. మా మరదల పిల్ల ఇప్పుడే దండ అయితే పట్టుకుంటుంది.
మీరు వచ్చేసరికి తాళి కట్టడం అయిపోయిందా?
మేము ఇప్పుడే వచ్చినాం, నీ ముందు అంతా అందరం ఒకసారి వచ్చినట్టే.
మహిళలు ప్రత్యేకంగా బ్యానర్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యానర్ రావాలని అందరూ కూడా
బావగారితో ఇప్పుడే మాట్లాడాము, మరదలం ఫీల్ అవుతున్నాం అని చెప్పినాం.
ఏమన్నా? ఎందుకే ఎందుకే మరి?
బావ కలబడుతున్నారని.
అవునా?
హాయ్ అండి. హాయ్ అండి. మా బావగారండి, మా అక్కగారు అక్కడ ఉన్నారండి. అయ్యో
చిన్నాడు.
మదర్ అండ్ డాటర్ కోమో తెలుసు కానీ ఫాదర్ అండ్ సన్ కోమో తెలుసు ఇప్పుడే చూస్తున్నా. హాయ్ హాయ్.
అటు వీడియో.
మహిళలందరూ కూడా దయచేసి ఇక్కడ.
త్రిమూర్తులు ముగ్గురు దేవుళ్ళు ఎలాగో మేము కూడా ముగ్గురం అక్క చెల్లెలమండి. మా చెల్లి వచ్చేసి పొట్టిది, తను మా అక్క స్రవంతి. అందరం అందగత్తలే, అలా ఫీల్ కావాలన్నమాట. నేనైతే ఈ పెళ్ళికి ఎంత ముందు ఉండాలనుకున్నానో అంత లేటుగానే అయింది అనుకోండి. నేను ఒకటి అనుకుంటే ఆ దేవుడు ఒకటి అనుకుంటాడు అన్నట్టు లేటుగానే వెళ్ళాల్సి వచ్చింది. నేను వెళ్ళే వరకే పెళ్ళి అయితే కంప్లీట్ అయితే అయిందండి. నాకు మరదలు అవుతుంది, తమ్ముడు అవుతారు కదా, తొందరగా వెళ్ళాలని అయితే అనుకున్నా. బట్ చాలా లేటుగా అయితే వెళ్ళాల్సి వచ్చింది. అన్నీ అయితే మిస్ అయిపోయానండి. లాస్ట్కి ఏదో అలా కొంచెం అయితే కవర్ చేశాను వీడియో కూడా.
వీళ్ళందరూ కూడా నాకు సిస్టర్స్ అవుతారండి. వీడియో తీసానని అంత సైలెంట్గా ఉన్నారు. అదే వీడియో తీయకపోతే క్లోజప్ యాడ్ ఇచ్చినట్టే పళ్ళు అయితే బయటికి పెట్టి బాగా నవ్వుతారండి. అందరూ మగ్గం వర్క్ బ్లౌజ్లే అండి. చాలా అందంగా అయితే అందరు రెడీ అయితే వచ్చిళ్ళు. ముసలోళ్ళు అందరూ కలిసి ఇక్కడ ముచ్చట్లు అయితే పెడుతున్నారు. I mean మధ్యలో ఉన్నది మా అత్తమ్మ అవుతుందండి, పద్మ అత్తమ్మ. తను కూడా అత్తమ్మే అవుతుందండి నాకు. సరదాగా అలా అయితే ముచ్చట్లు అయితే పెడుతున్నారు. మామూలుగా అయితే భలే నవ్వుతారండి. నేను వీడియో తీసేవారికి అందరు సైలెంట్ అయిపోయారు. కమాన్ గుసగుస వీళ్ళిద్దరు అయితే నా గురించి మాట్లాడుకుంటున్నారండి. అయినో నాకు తెలుసు ఈ అమ్మాయి ఏం చేస్తుందా అని మాట్లాడుకుంటున్నా. నేనైతే డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాను. హాయ్ చెప్పొచ్చు కదా అంటున్నా, బట్ వాళ్ళైతే హాయ్ అయితే చెప్పట్లేదు. హాయ్ అయితే చెప్పారు ఫైనల్లీ. చిట్టక్క అండి, మా తమ్మునికి అక్క అయితే అవుతుంది, అంటే ఆడబిడ్డ కదా. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అయితే కుంకుమ అయితే పెడుతుంది.
ఉన్నావా అమ్మమ్మ? గుర్తు పట్టినావా? ఎవరనుకుంటానా చెప్పు? ఆ? ఎవరనుకుంటానావు నన్ను? ఆ. అబ్బో, బాగానే గుర్తుంచుకున్నావా అయితే. ఏమో ఒక రాయి ఎత్తే అయిపోతుంది మనవరాలని అంతే.
మనం ఎప్పుడైనా సరే అండి చాలా సంవత్సరాలకి ఒకరిని కలిస్తే వచ్చే హ్యాపీనే వేరు. వాళ్ళు పెద్దవాళ్ళైనా సరే మనం వాళ్ళని పలకరించిన వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది, మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఈ పెళ్ళిళ్ళ రూపంలో అయినా దూరంగా ఉండే బంధువులందరూ ఒకే దగ్గర ఉండి అందరిని అయితే కలుసుకుంటే చాలా బాగుంటుంది. అందరైతే మంగళహారతి అయితే పడుతున్నారండి. మీరు నువ్వు కూడా పట్టొచ్చు కదా, నువ్వు కూడా సిస్టరే కదా అనకండి. వీడియోలు తీయడానికి ఎవరు ఉండాలి, నాకైతే వీడియోలు అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, అందుకే నేనైతే అన్నిటికీ దూరంగానే ఉంటా. తను వచ్చేసి మా సిస్టర్ అండి. తన పక్కకున్నది రమ పెద్ద మమ్మీ, నాకైతే పెద్ద మమ్మీ అవుతుంది. అంటే I mean పెద్దమ్మనే పెద్ద మమ్మీ అని చిన్నప్పటి నుండి అలవాటు. అందరు చాలా బ్యూటిఫుల్గా అయితే రెడీ అయ్యిందండి. పెళ్లి కూతురు అండి, నన్ను అయితే చూసి స్మైల్ అయితే చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది నవ్వుతే. పర్పుల్ కలర్ సారీస్ కూడా కట్టుకున్నారండి. మొత్తం ట్రెండ్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ప్రజెంట్ ఎక్కడ చూసినా పర్పుల్ కలరే నడుస్తుందండి. డ్రెస్సులు కానీ లంగా ఓణీలు కానీ సారీస్ కానీ అందరు పర్పులే. ట్రెండింగ్ కలర్ ఏంటంటే పర్పుల్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి.
రాజన్నయ్య అండి మా అందరికన్నా పెద్దవాడు, అంటే పెద్దవాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం కదా, రాజన్నయ్య. తన పక్కకున్నదైతే మా అక్క. వాళ్ళిద్దరైతే మాట్లాడేసుకుంటున్నారు. నేను కూడా అలా ఒక వీడియో అయితే తీశాను. కావ్య అండి మా వినోద్ అన్నయ్య వాళ్ళ వైఫ్, ఇద్దరు చిట్టు తల్లులకైతే అమ్మ. బుడి అండి ఫోటో దిగడానికి ఏడుస్తున్నాడు. మల్లెల వికాస్ రెడ్డి అండి మా పెద్ద తమ్ముడు, వీడొచ్చేసి వినీల్ రెడ్డి చిన్న తమ్ముడు. marriage అయితే అయిపోయింది, తినడం కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే స్టేజ్ మీద నిల్చొని ఉన్నారు. అందరం అయితే స్టేజ్ అయితే ఎక్కామండి. బట్ పెళ్లి కూతురికి ఏంది అంటే హల్దీ రోజు వచ్చేసి కళ్ళలో పసుపు లేకపోతే ఏదో వాటరో కెమికల్ అయితే పడ్డదండి. పాపం తనైతే హ్యాపీగా లేదు, ఏదో బాధకు నిల్చొని అయితే ఉందండి. ఎందుకంటే కళ్ళు మండుతున్నాయి అంటుంది, వాటర్ వస్తున్నాయి, కొంచెం సేపు కళ్ళు కూడా కనబడలేదు, చాలా అవస్థతో అయితే ఉంది, చాలా బాధగా అనిపించిందండి. మళ్ళీ బంధువులందరూ వస్తారు కదా, ఏదో బాధకైతే నిల్చొని ఉన్నది. అలాంటి పరిస్థితి అయితే ఏ అమ్మాయికి రావద్దండి. హల్దీ వేసుకునేటప్పుడు కొంచెం కళ్ళల్లో ఏం పడకుండా అయితే చూడండి, ఎందుకంటే చాలా ప్రాబ్లం అయితే అయింది. ఎందుకంటే కంటిన్యూగా వాటర్ అయితే కళ్ళ నుండి వస్తున్నాయి. మున్ని అండి మాకు చిన్న సిస్టర్ అన్నమాట. అత్యంతలు వేయడానికి కూడా పెద్ద క్యూలోనే ఉండాల్సి వస్తుందండి. ఎందుకంటే పెళ్ళి అయిపోయిందంటే ఎవరు ఉండరండి, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. జస్ట్ ఇంట్లో వాళ్ళు మాత్రమే లాస్ట్కి అయితే ఉంటారు. చాలా దూరం నుండి వస్తారు కదా, వెళ్ళిపోతారు అన్నమాట. ఈ రోజులలో అండి ఆడ మొగ తేడా లేకుండా అందరిది బిజీ లైఫ్ అయితే అయిపోతుంది. ఉండాలన్నా కూడా ఉండలేని పరిస్థితులు. ఒకప్పుడు వారం రోజుల పెళ్ళిళ్ళని, ఇంకా చాలా ఫైవ్ డేస్ పెళ్ళిళ్ళని అప్పుడైతే ఎలా జరిగేవో కానీ ఇప్పుడైతే అందరూ అయితే బిజీగానే ఉంటున్నారు. నడుచుకుంటూ వచ్చేదైతే నాకు అత్తమ్మ అవుతుందండి. వాళ్ళ పిల్లలు అక్కడ పర్పుల్ కలర్ శారీస్లో ఉన్నది వాళ్ళిద్దరు పిల్లలండి. ఒకతనైతే ఇలా చేతి అయితే పెట్టుకున్నారండి, తనకి లైటింగ్ పడుతుంది అనుకుంటా. మనకు ఎండ ఎట్లా పడితే చేతి పెట్టుకుంటారో తనైతే అలా అయితే పెట్టేసు.
Please like, subscribe.
మా అక్క అండి, వాళ్ళిద్దరు అబ్బాయిలు అన్నమాట. వెయిట్ అయితే చేస్తుంది చాలాసేపటి నుండి స్టేజ్ ఎక్కుదామని. లాస్ట్కి వెళ్దాం లాస్ట్కి వెళ్దాం అనుకుంటే చాలా టైం అయిపోయింది. లాస్ట్కి అయితే స్టేజ్ అయితే ఎక్కింది. చిన్నోడు బుడి అండి, అస్సలు ఎవరి మాట వినడు. తనకి ఇంట్రెస్ట్ ఉంటే వీడియోలైనా ఫోటోలైనా ఓకే, తనకి ఇంట్రెస్ట్ లేకపోతే ఎవరి మాట వినడు అన్నమాట. వీళ్ళందరూ ఎక్కువగా పొక్కురు వాళ్ళండి. I mean Pokkuru అంటే ఏదో అనుకోకండి, ఊరి పేరే పొక్కూరు అండి.
ఇది వచ్చేసి ఫ్యామిలీ ఫోటో అండి. మా పెద్ద డాడీ, అన్నయ్య, మా తమ్ముడు, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, వదిన, మా పెద్ద మమ్మీ, వీళ్ళందరూ ఫ్యామిలీ అన్నమాట. మెయిన్ ఇంట్లో వాళ్ళు. ఫ్యామిలీ ఫోటో టైం అండి. అంటే ఏదైనా సరే స్వీట్ మెమరీస్గా అయితే ఉండిపోతాయి. ఫొటోస్ దిగిన వీడియోస్ ఉన్నా కూడా స్వీట్ మెమరీస్గా అయితే అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. మా బుడి అయితే అలా నడుచుకుంటూ అయితే.